మళ్లీ రాష్ట్రానికి జగన్ ముఖ్యమంత్రిగా చేద్దాం. నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గిరిబాబుని గెలిపించుకుని చట్టసభలకు పంపిద్దాం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబుకు కృతజ్ఞతలు మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి మీడియా సమావేశంలో తెలిపారు.
ఈరోజు చాలా సంతోషం, చాలా శుభదినం కూడా. ఎందుకంటే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరికైతే జగనన్న కావాలో అని ఆలోచనలో ఉన్నారో ప్రజలు, వారందరినీ కూడా ఈరోజు మరి మంచి మంచి పదవులు ఇవ్వాలి, మంచి మంచి నాయకులుగా ఎదగాలి, మంచి మంచి కార్యకర్తలుగా పనిచేయాలి, మంచి ప్రజలుగా ఉండాలనేటువంటి ఒక మంచి పరిణామంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి అనేక చోట్ల అనేక మందిని అనేక కమిటీల్లో వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఆశీస్సులతో, అలాగే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి గిరిబాబు గారి యొక్క ఆసక్తితో మరి ఈరోజు కూడా కొన్ని కమిటీల్లో మెంబర్ని రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏ మల్లవరం గ్రామం, రౌతులపూడి మండలం, గిరిబాబు గారి నియోజకవర్గం అయినటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న గ్రామం ఏ మల్లవరం అనేది. ఈ గ్రామం నుంచి రైత విభాగ మరి జనరల్ సెక్రటరీగా కాకి నానుబాబుని మరి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర కమిటీలో వేయడం అనేది జరిగింది. కాబట్టి దానికి మరి ప్రత్యేకంగా ముద్రగడ మా గురువర్యులు ముద్రగడ పద్మనాభం రెడ్డి గారు అయినటువంటి ఆయనకి, అలాగే గిరిబాబు గారికి, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ, ఈ స్టేట్ కమిటీలో ఉన్నటువంటి వారందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మా గ్రామం కోసం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ మల్లవరం గ్రామం చాలా చిన్న గ్రామం అయినా ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా మంచి మనసుతో ఉన్నటువంటి ప్రజలు. ఈ ప్రజల దయవల్లనే ఎక్కడో మారుమూలలో ఉన్నటువంటి నేను చట్టసభలకు వెళ్ళడం జరిగింది. అలాగే ఇంకా ఇక్కడ ఈ చిన్న గ్రామంలోనూ చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు, చాలామంది మరి అనేక డిపార్ట్మెంట్లు కాకుండా మరి ఈ నాయకులుగాను కార్యకర్తలుగాను అన్ని పార్టీల్లో కూడా ఎదగడం జరుగుతుంది. కానీ ఏది ఎప్పటికైనా ఏది ఏమైనప్పటికీ కూడా ఏ పార్టీలో ఎవరున్నా సరే కానీ మా గ్రామం అంతా ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది. మా గ్రామ ప్రజలందరూ కూడా ఎవరినైనా సరే ఆశీర్వదిస్తూనే ఉంటారు, మంచి మనసుతో అభిమానిస్తూనే ఉంటారు. నిజంగా ముఖ్యంగా ఇలాంటి గ్రామంలో పుట్టినందుకు, ఈ గ్రామ ప్రజల మధ్య పెరిగినందుకు నేను చాలా ఆనందంగా గర్వపడుతున్నాను. నేనే కాదు, మా నాన్నబాబు అవనివ్వండి, ఇంకా ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి పిల్లలు అవనివ్వండి, చదువుకునే పిల్లలు అందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మారుమూల ప్రాంతాన్ని ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఈ మల్లవరం గ్రామంలోనే ఒక పెద్ద మహాసభ ఒకటి పెట్టడం కూడా జరిగింది. మల్లవరం అంటే ఈ మల్లవరం గ్రామంలో అక్కడి నుంచి మేము ఆయనకి దృష్టిలో పడి చట్టసభలకు తీసుకెళ్లే వరకు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు మాకు నాకైతే ఎంతో సహకరించి తీసుకెళ్లడం జరిగింది. చాలా అభినందనం తెలియజేసుకోవాలి ఈ గ్రామ ప్రజలందరికీ, ఎందుకంటే వీరందరూ ఆశీస్సులతోనే మేము ఇంత రాష్ట్ర స్థాయి వరకు ఎదగడం కూడా జరిగింది. దీనిలో భాగంగా రేపు మరి ఇప్పటి నుంచి పార్టీకి కష్టపడి పనిచేస్తూ ఇంకా పార్టీ బలోపేతం అవ్వడానికి, పార్టీలో ప్రజలందరూ కూడా మరి ప్రశాంతంగా జీవించడానికి, ప్రజలందరికీ కూడా కావలసిన అవసరాలను అక్కరాలను తీర్చేలాగా మేము ఆ దిశగా పోరాడడానికి కష్టపడి పనిచేయడానికి కూడా మేము ముందున్నాము. తప్పనిసరిగా మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మరి గిరిబాబు గారిని తప్పనిసరిగా చట్టసభలకు పంపించాలి, ఎమ్మెల్యేగా చేసి నెగ్గించి ఆయన్ని మంత్రిగా కూడా చూడాలనేది మా కోరిక. ఇకపోతే మరి ఇదంతా జరగడానికి మరి ఈరోజు మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి వారి అయినా ఈరోజు మన పల్నాడు పరామరికి వెళ్ళడానికి బయలుదేరాడైనా. అయితే పోలీసులు ఆంక్షలు పెట్టినా, పోలీసులు ఆఫ్ చేసినా, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోయినా ఒక సామాన్యుల్లాగా, ఆయన మాజీ ముఖ్యమంత్రి అని కాకుండా సామాన్యుల్లాగా ప్రజల మధ్యకి ఎలా పోతున్నాడో చూశారు, అందరూ చూస్తున్నారు ప్రజలందరూ. అదేవిధంగా రేపు ఆయన ముఖ్యమంత్రి అయినా సరే కానీ అదేవిధంగా ప్రజల మధ్య ఉంటారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వలన ఎలాంటి ప్రయోజనం లేదు, ఎలాంటి ఉపకారం లేదు ఈ ప్రజలకని ప్రజలందరూ కూడా ఈరోజు తిరుగుబాటుతో ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నని సీఎంను చేసుకోవాలని, మరి జగనన్నే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇప్పుడు ఎప్పుడు ఉండాలనేది కూడా ఈరోజు ఇప్పటికి ప్రజలైతే నిర్ణయం తీసేసుకున్నారు. అదే ప్రకారంగా జగనన్న తప్పనిసరిగా మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. ఈ ప్రజలకు ఏ అయితే పథకాలను ఇంతకుముందు ప్రవేశపెట్టారో ఆ పథకాలతో పాటు ఇంకా జోడించి ఇంకా ప్రజలు క్షేమంగా, సురక్షితంగా, ఆరోగ్యంగా, విద్యగా ఎదగాలని మరి ఆయన ఆకాశం ఏదైతే ఆశపడి ఉన్నాడో ఆ ఆశ నెరవేర్చేలాగే రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలు అందుబాటులో ఉండడానికే జగనన్న తప్పనిసరిగా ఇప్పుడు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా సరే కానీ ఇదే విధంగా ముందుకెళ్ళిపోతూ అందరినీ ఆయన తోడు తీసుకెళ్తూ అందరినీ కూడా ఈ రాష్ట్రానికి ప్రశాంతమైన పరిపాలన ఇవ్వడానికి ఆయన ముందున్నారు. కాబట్టి తప్పనిసరిగా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అవ్వడానికి అందరం కూడా కష్టపడి పనిచేయాలని మరి అందరినీ మరొకసారి మనం చేసుకుంటూ, ముఖ్యంగా మరొకసారి మా గ్రామ మల్లవరం ప్రజలందరికీ, మా రౌతులపూడి మండల ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ.